సమూయ్య రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము దావీదు కొండ శిఖరము అవతల కొంచెము దూరము వెళ్లిన తరువాత మెఫీ భవిష్యత్తు సేవకుడైన సీబా గంతలు కట్టిన రెండు గాడిదలను తీసుకుని వచ్చెను రెండు వందల రొట్టెలను నూరు ద్రాక్ష గెలలను నూరు అంజూరపు అడలను ద్రాక్షారసపు తిత్తి ఒకటియు దానిమీద వేసియుండెను రాజు ఇవి ఎందుకు తెచ్చితవని సీబాను అడుగగా సీబా గాడిదలు రాజు ఇంటివారు ఎక్కుటకును రొట్టెలను అంజూరపు అడలను పనివారు తినుటకును ద్రాక్షరసము అరణ్యమందు అలసట వారు త్రాగుటకును తెచ్చితనగా రాజు నీ యజమానుని కుమారుడు ఎక్కడనున్నాడని అడిగెను అందుకు శీబా చిత్తగించుము ఈవేళ ఇస్రాయేలీలు తన తండ్రి రాజ్యమును తనకు తిరిగి ఇప్పింతురనుకుని అతడు ఇరుషులేములో నిలిచియుడనను అందుకు రాజు మెఫీభోషతునకు కలిగినదంతయు నీదే అని శీబాతో చెప్పగా సీబా నా ఏలినవాడా రాజా నీ దృష్టి అందు నేను అనుగ్రహము పొందుదునుగాక నేను నీకు నమస్కారము చేయుచున్నానూ రాజైన దావీదు బహురీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబీకుడగు గెరా కుమారుడైన షిమి అనునొకడు అతడి నుండి బయలుదేరి వచ్చెను అతడు వెంట వెంట నడుచుచూ దావీదును శించుచూ జనులందరినూ బలాఢ్యులందరినూ దావీదు ఇరుపార్శ్వముల నుండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్లు రూవుచూ వచ్చెను ఈ షిమి నరహంతకుడా దుర్మార్గుడా చీపో చీపో నీ వేలవల్లనని నీవు వెళ్లగొట్టిన సౌలు ఇంటివారి హత్యను యహోవా నీ మీదికి రప్పించి యహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు నీవు నరహంతకడువు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శింపగా శిరూయా కుమారుడైన అభిషయ్ ఈ చచ్చిన కుక్క నా ఏలిన వాడవును రాజువు నగు నిన్ను శపింపనేలా నీ చిత్తమైతే నేను వానిని చేరబోయి వాని తల ఛేదించి వచ్చదు అందుకు రాజు శరూయా కుమారులారా మీకును నాకును ఏమి పొందు వానిని శపింపనీయుడు దావీదును శపింపమని యహోవా వానికి సెలవయ్యగా నీవు ఈలాగ ఎందుకు చేయుచున్నావని ఆక్షేపణ చేయగలవాడెవడని చెప్పి అభిషాయ్తోనూ తన సేవకులందరితోనూ పలికినదేమనగా నా కడుపున బుట్టిన నా కుమారుడే నా ప్రాణము తీయే ఈ బెన్యామీనీయుడు ఈ ప్రకారము చేయట ఏమి ఆశ్చర్యము వాని జోలి మానుడి యహోవా వానికి ఉన్నాడు గనుక వాని నీ శంపనీయుడి యహోవా నా శ్రమను లక్ష్యపెట్టునేమో వాడు పలికిన శాపమునకు బదులుగా యహోవా నాకు మేలు చేయునేమో అంతట దావీదును అతని వారును మార్గమున వెళ్లిపోయిరి వారు వెళ్లిపోవచ్చుండగా షిమి అతనికెదురుగా కొండ ప్రక్కన పోవచ్చు అతని మీదికి రాళ్లు విసురుచు ధూళి నుండెను రాజును అతనితో కూడనున్న జనులందరూ బడలినవారైనొక చోటికి వచ్చి అలసట తీర్చుకొనిరి అబ్షాలోమును ఇస్రాయేలు అహీతోపెలు అహీతోపెలను ఎరుషులేమునకు వచ్చి దావీదుతో స్నేహముగానున్న అర్కీయుడైన హూషయ్ అనతడు అబ్షాలోమునద్దకు వచ్చి అతని దర్శించి రాజు చిరంజీవి చిరంజీవియగుగాక రాజు చిరంజీవి ఎగుగాక అని పలుకగా అబ్షాలోము నీ స్నేహితునికి నీవు చేయు ఇంతేనా నీ స్నేహితునితో కూడా నీవు వెళ్లకపోతివేమని నడుగగా హూషై యహోవాయునూ ఈ జనులను ఇస్రాయేలీలందరినూ ఎవని కోరుకుందిరో నేను అతని వాడనగుదును అతని వద్దనే ఇందును మరియు నేనెవనికి సేవ చేయవలను అతని కుమారుని సన్నిధిని నేను సేవ చేయవలను గదా నీ తండ్రి సన్నిధిని నేను సేవ చేసినట్లు నీ సన్నిధిని నేను సేవ చేయుదునని అబ్షాలోమునొద్ద మనవి చేసను అబ్షాలోము అహీతోపెలతో మనము చేయవలసిన పని ఏదో తెలుసుకొనుటకై ఆలోచన చేతము రమ్ము అనగా అహితోపెలు నీ తండ్రి చేత ఇంటికి కావలియించబడిన ఉపపత్నుల యద్దకు నీవు పోయిన ఎడల నీవు నీ తండ్రికి అసహ్యుడు వైతీవని ఇస్రాయేలీలందరూ తెలుసుకొందురు అప్పుడు నీ పక్షమున నున్న వారందరూ ధైర్యము తెచ్చుకొందురని చెప్పాను కాబట్టి మేడమీద వారు అక్షాలోమనకు గుడారము వేయగా ఇస్రాయేలీలకందరికీ తెలియనట్లుగా అతడు తన తండ్రి ఉపపత్నులను కూడెను ఆ దినములలో అహీతోపిలు చెప్పిన ఏ ఆలోచన ఏయనను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచన అయినట్టుగా ఉండెను దావీదును అప్షాలోమును దానిని అట్లే ఎంచుచుండిరి